సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. 15 రోజుల్లోనే అగ్నిమాపక అనుమతులు. అవును, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న 15 రోజుల్లోనే అగ్నిమాపక శాఖ నుంచి అనుమతులు జారీ అయ్యేలా అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అగ్నిమాపక విపత్తు నిర్వహణ శాఖ డైరెక్టర్ గారి నాగిరెడ్డి గారు తెలిపారు. తమ శాఖ ఈ ఏడాది కనబరిచిన పనితీరును ఆయన అయితే సమావేశంలో వివరించారు. అగ్ని ప్రమాదాల నివారణ మాత్రమే కాకుండా ఈ మధ్యకాలంలో తమ శాఖ అనేక రకాలుగా ఆ పనులకు అండగా అయితే నిలుస్తుందని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా అగ్ని ప్రమాదాలకు సంబంధించి ఈ ఏడాది 7400 కాల్స్ వస్తే ఈ ఏడాది అవి 7093కు తగ్గిపోయాయని, వరదల్లో చిక్కున్న వారిని రక్షించడానికి కూడా చేశామని ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆసుపత్రులు, పరిశ్రమలు, విద్యా సంస్థలు వంటి వాటిలో వేల సంఖ్యలో అవగాహన తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. ప్రైవేట్ సంస్థల సిబ్బందికి కూడా శిక్షణ అయితే ఇస్తున్నామని, ఏదైనా విపత్తు సంభవించినప్పుడు తక్షణమే స్పందించడానికి ఉపయోగకరమైన ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా telangana ప్రత్యేక పోలీస్ పటాలానికి చెందిన సిబ్బందితో కలిసి రాష్ట్ర విపత్తు స్పందన దళం కూడా ఏర్పాటు చేశామని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు నిర్మాణాలకు సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో 15 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న 7000 నిర్మాణాలకు తాము నిరభ్యంతర పత్రాలు జారీ చేయగా వాటిలో 3500 భవనాలు ఇప్పటికే వాడుకలోకి అయితే వచ్చాయన్నారు. జనావాసాల మధ్య ఉన్న గోదాములు తొలగించేందుకు జీహెచ్ఎంసీ చొరవ తీసుకోవాలని సూచించారు. సికింద్రాబాద్ స్వప్నలోక కాంప్లెక్స్లో గత ఏడాది అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత మూసివేశామని, ఇటీవల దాన్ని మళ్లీ తెరిచారని, ఈ భవనం ప్రమాదకరమైనదేందని నాగిరెడ్డి ప్రమాదకరమైందని చెప్పేసి ఈయన అయితే చెప్పారన్నమాట. సో మొత్తం మీద ఈయన ఏం చెప్తున్నారంటే అనుమతులు ఎవరన్నా ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి, అపార్ట్మెంట్ల నిర్మాణానికి సంబంధించి, సో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి సంబంధించి అప్లికేషన్ చేసుకున్న 15 రోజుల్లోనే సో నో అబ్జెక్షన్స్ అయితే ఇస్తామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.